హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel Gana stories world. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ శ్రీవల్లి ఎపిసోడ్ 47. భవ్య హ్యాపీగా ఇంటికి వెళ్ళి, అమ్మ ఫ్రెండ్స్ పార్టీ అడిగారమ్మా వెళ్తున్నాను అని వాళ్ళ అమ్మకి చెప్పి త్వరగా ఫ్రెష్ అయ్యి బ్లాక్ కలర్ ఫ్రాక్ వేసుకొని మోడ్రన్గా రెడీ అయ్యింది. తను పూర్తిగా రెడీ అయ్యి అద్దంలో చూసుకొని తనలో తనే నవ్వుకొని విరాజ్కి కాల్ చేసింది భవ్య. నేను రెడీ అయ్యాను సార్ అని. వెంటనే భవ్య పెట్టిన అడ్రస్కి స్టార్ట్ అయ్యాడు విరాజ్ తన రూమ్లో నుండి కార్ కీస్ అందుకొని. అప్పుడే అందరూ భోజనాలకి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటూ ఉన్నారు. విరాజ్, ఎక్కడికి భోజనం చేయవా అని వల్లి పిలుస్తుంది. లేదు వదినా, ఇవాళ ఫ్రెండ్స్తో చిన్న మీటింగ్ ఉంది, మీరు తినేయండి, నాకు కాస్త లేట్ అవ్వచ్చు అని విరాజ్ నవ్వుకుంటూ బయటకి వెళ్ళడంతో, ఏంటో మీ తమ్ముడు గారి వాలకం చాలా తేడాగా ఉంది అని ధీరజ్ చెవిలో గొనిగింది వల్లి. అబ్బా, వాడేదో ఫ్రెండ్స్తో వెళ్తున్నాడు అంటున్నాడు కదా, లేవే వదిలే, ముందు నువ్వు తిను అని ఇక అందరూ భోజనం చేయడంలో పడిపోయారు. విరాజ్ హ్యాపీగా భవ్య పెట్టిన లొకేషన్ దగ్గరికి స్టార్ట్ అయ్యాడు. ఇక భవ్య ఇక్కడ రెడీ అయ్యి వాళ్ళ అమ్మ నిద్రపోతూ ఉండడంతో బయటకి వచ్చి విరాజ్ కోసమే ఎదురు చూస్తూ ఉంది. తనకి చాలా టెన్షన్గా, కంగారుగా, అలాగే ఎగ్జైట్గా కూడా ఉంది. విరాట్ అలా ఆమెతో బయటకి వస్తాడు అని ఆమె అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నిజంగా వాళ్ళ బాస్ ఆమెకి అంత ప్రయారిటీ ఇస్తాడు అని అనుకోలేదు. కానీ విరాజ్ని చూసిన దగ్గర నుండి ఆమె మనసు కూడా కాస్త అదుపు తప్పినప్పటి నుండి అతడిపై ఫీలింగ్స్ పెంచుకోవడం స్టార్ట్ చేసింది భవ్య. అతడి స్థాయికి ఆమె సరిపోదు అని తెలిసినా కూడా ఆమె మనసు ఆమె మాట వినడం మానేసింది. ఆమె మనసు విరాజ్ కోసం ఆరాటపడడం ఎప్పటి నుండో మొదలు అయ్యింది. ఇక విరాజ్ ఎప్పుడెప్పుడు వస్తాడా, అతడితో కలిసి బయటికి వెళ్ళాలా అని చాలా ఎదురు చూస్తూ ఉండడంతో ఆమె ఎదురుచూపులు ఫలించి దూరం నుండి విరాజ్ కార్ ఆమె వైపే రావడం గమనించిన భవ్య మొహంలో ఒక అందమైన స్మైల్ విరిసింది. అతడు కూడా దూరం నుండే భవ్యని చూసి స్టన్ అయిపోయాడు. విరాజ్ ఉదయం చీరలో చాలా ట్రెడిషనల్గా ఉన్న భవ్య ఇప్పుడు ఈ బ్లాక్ కలర్ ఫుల్ లెంగ్త్ ఫ్రాక్లో అద్దిరిపోయింది. చాలా బాగుంది ఇలా మోడ్రన్గా కూడా అనుకొని విరాజ్ వెంటనే కార్ దిగి ఆమె వైపు వచ్చి, చాలా బాగున్నావు భవ్య అని చెప్పాడు. ఆ మాట అతనిలోనే దాచేసుకోలేక. విరాజ్ అలా చెప్పగానే ఆమె బుగ్గలు మందారాలయ్యి thank you sir అంది. ఇప్పటికే లేట్ అయింది భవ్య, పద వెళ్దాం అని అతడే భవ్య కోసం డోర్ ఓపెన్ చేయడంతో నిజంగా ఆ మూమెంట్ చాలా గర్వంగా ఫీల్ అయ్యింది భవ్య.
ఇక భవ్య కూర్చోగానే విరాజ్ డోర్ క్లోజ్ చేసి డ్రైవింగ్ సీట్లోకి వచ్చి కార్ స్టార్ట్ చేసి ఒక మంచి రిసార్ట్కి తీసుకుని వెళ్ళాడు. అక్కడికి వెళ్ళగానే కార్ పార్క్ చేసి భవ్య చేయి పట్టుకొని కమ్ భవ్య అని విరాజ్ తనని తీసుకెళ్తూ ఉంటే అదంతా కూడా చాలా కొత్తగా చూస్తూ ఉంటుంది భవ్య. ఇంతకు ముందు ఎప్పుడైనా నార్మల్గా ఫ్రెండ్స్తో చిన్న చిన్న రిసార్ట్స్లోకి రెస్టారెంట్లోకి వెళ్ళింది. కానీ ఇంత పెద్ద రిచ్నెస్ తెలిపేలా ఉన్న ఆ రిసార్ట్స్కి ఆమె రావడం అదే మొదటిసారి. అదంతా కూడా ఆమెకు చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటే విరాజ్ చేతిని గట్టిగా పట్టుకొని అతడి వెనకే అడుగులు వేస్తూ వెళ్ళింది. అదంతా విరాజ్ ముందుగానే బుక్ చేసినట్టు ఉన్నాడు. అక్కడ ఎవ్వరూ లేరు. ఆ రిసార్ట్ ఒకవైపుకి స్విమ్మింగ్ పూల్, పక్కనే ఒక టేబుల్ అరేంజ్ చేసి దానిపైన తెల్లటి పరదా, దానిపైన ఫ్లవర్స్, అలాగే క్యాండిల్ లైట్స్, కాస్త వైన్ గ్లాసుల్లో పోసి ఉంది. పైగా అక్కడ అరేంజ్ చేసిన లైట్స్, ఆ కాంతి ఆ ప్రదేశంలో విరజిమ్ముతూ భలే అందంగా తయారైంది. అసలే అందంగా ఉండే ప్రదేశం అక్కడ మొక్కలతో, ఆ లైట్స్తో, ఆ చల్లగాలిలో, చంద్రుని వెలుతురులో ఇంకా ఇంకా అందంగా మెరిసిపోతూ అక్కడ ఒక రొమాంటిక్ ఫీల్ని తెలిసేలా ఉంది. అది చూసి సంతోషంగా భవ్య విరాజ్ వైపు చూస్తూ చాలా బాగుంది సార్ ఈ ప్లేస్ అంది. నీకు నచ్చిందా అని అడిగాడు విరాజ్. మామూలుగా కాదు సార్, చాలా బాగా నచ్చింది తెలుసా, ఫుల్గా నచ్చేసింది ఇక్కడ అని చెప్పింది భవ్య నవ్వుతూ. ఆమె మొహంలోని సంతోషమే తెలియజేస్తుంది అతడికి ఆమెకి ఇక్కడ ఎంత నచ్చిందో అని. ఆమె సంతోషానికి అతడు కూడా సంతోషపడుతూ భవ్యని తీసుకువెళ్ళి జాగ్రత్తగా చైర్లో కూర్చోబెట్టి అప్పుడు ఆమె ఎదురుగా కూర్చున్నాడు విరాజ్. అక్కడ ఎవ్వరూ లేకపోవడంతో చుట్టూ చూసి మనమే ఉన్నామా సార్ ఇక్కడ అని అడిగింది భవ్య. నీతో ఇలా ఒంటరిగా ఉండాలి అనిపించింది, అందుకే మొత్తం బుక్ చేశాను, ఇంకా ఎవరైనా ఉంటే డిస్టర్బ్గా అనిపిస్తుంది కదా అని విరాజ్ డైరెక్ట్గా చెప్పేశాడు. అతడి మాటలు అర్థం చేసుకోలేనంత చిన్నది కాదు కదా, కాకపోతే ఆమె ముందుగా బయటపడడం లేదు అంతే. విరాజ్ కూడా బయటపడడం లేదు. అప్పుడప్పుడు హింట్ ఇస్తూ అతడి మాటలతోనే ఆమె అంటే అతడికి ఇష్టం అని తెలియజేస్తూ ఉన్నాడు. కానీ భవ్య సిగ్గుతో బయటపడడం లేదు అస్సలు. ఆమె మొహంలో ఉన్న హ్యాపీనెస్ని చూస్తూ ఉండిపోయాడు చాలాసేపు. అతడి చూపులు తాళలేక అక్కడే ఉన్న వాటర్ తీసుకొని తాగింది భవ్య గొంతు తడారిపోతూ ఉంటే. ఆమె ఇబ్బంది అర్థం చేసుకున్న విరాజ్ ఆల్రెడీ అతడు ఆర్డర్ చేసిన పాస్తా ఇంకా గ్రిల్ చికెన్ రావడంతో విరాజ్నే ఇద్దరికి సర్వ్ చేయడంతో మెల్లిగా అవి తినడం మొదలుపెట్టారు ఇద్దరు. ఆ టేబుల్ పైన ఉన్న వైన్ని చూస్తూ మీరు డ్రింక్ చేస్తారా సార్ అని అడిగింది భవ్య. ఎప్పుడైనా భవ్య, పార్టీస్ ఫంక్షన్స్ ఉన్నప్పుడు, డైలీ కాదు అని చెప్పాడు విరాజ్. ఓ ఓకే సార్ అంది భవ్య.
మీ అమ్మ హెల్త్ ఇప్పుడు ఎలా ఉంది భవ్య, ఓకేనా ఆవిడ అని అడిగాడు విరాజ్. హా సార్, ఇప్పుడు అమ్మ బాగుంది. శాలరీ కూడా వస్తుంది కదా, అమ్మకి ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నాను. అలాగే మంత్లీ ట్యాబ్లెట్స్ కూడా వాడుతున్నాను. ఇప్పుడు కాస్త ఓకే సార్, బాగున్నాము. అమ్మ నేను మాకు ఎలాంటి ఇబ్బంది లేదు. మీరు జాబ్ ఇచ్చారు కదా, మీరు ఇచ్చిన జాబ్తోనే మా ప్రాబ్లమ్స్ అన్నీ పోయాయి. ఇప్పుడు కాస్త హ్యాపీగా ఉన్నాం సార్. ఈ జాబ్ లేకపోతే నేను ఎలానో అనుకునేదాన్ని, కానీ మీరు జాబ్ ఇచ్చి నన్ను ఆదుకున్నారు. దానికి చాలా thank you so much sir. మీకు ఎన్నిసార్లు thank you చెప్పినా తక్కువే అంది భవ్య. నాదేం లేదు, నువ్వు ఆ జాబ్కి కరెక్ట్ అనిపించింది ఇచ్చాను. నీ జాబ్లో నువ్వు కరెక్ట్గా చేసుకుంటున్నావు అంతే భవ్య అన్నాడు విరాజ్. మీ అంత మంచి మనసు ఎవరికీ ఉండదు కదా సార్, అందుకే మీరు చేసిన సహాయం కూడా మీరు ఒప్పుకోవడం లేదు అని ఇక ఆఫీస్ విషయాలు అలాగే కుటుంబ విషయాలు అన్నీ మాట్లాడుకుంటూ ఉన్నారు. విరాజ్ మాటల్లోనే అర్థమైపోయింది తను చూసిన దానికన్నా ఇంకా 100 రెట్లు ఉన్నవాళ్ళు విరాజ్ వాళ్ళు అనేసి. పైగా ధీరజ్ కంపెనీస్ గురించి వింది భవ్య. వాళ్ళు ఎంత పెద్ద ఆస్తిపరులు, అలాగే శ్రీవల్లి గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ గురించి కూడా వినే ఉంది భవ్య. వాళ్ళే ఉన్నవాళ్ళు అంటే ఇంకా వీళ్ళ వదిన చాలా ఉన్నవాళ్ళు కదా, చాలా రిచ్ ఫ్యామిలీ అని విరాజ్ మాటల్లోనే అర్థమైపోయింది తనకి. ఇప్పుడు అతడు డ్రింక్ చేస్తే భవ్య భయపడుతుందేమో అని వైన్ని పక్కకు పెట్టి ఇద్దరి కోసం జ్యూస్ ఆర్డర్ చేయడంతో అది తాగుతూ మాట్లాడుతూ ఉన్నారు. ఆమె కోసం స్పెషల్గా చేయించిన చాక్లెట్ కేక్ అక్కడికి తెచ్చిపెట్టి వెళ్ళిపోయారు ఇద్దరు బాయ్స్. అది చూడగానే భవ్య మొహం వెలిగిపోయింది. ఎందుకంటే తనకి చాక్లెట్ కేక్ అంటే చాలా ఇష్టం. అది విరాజ్కి తెలిసి తీసుకొచ్చాడా లేక తెలియక తీసుకొచ్చాడో ఆమెకు తెలియదు, కానీ ఇలా ఆమె ఇష్టాలు అన్నీ అతడు నెరవేర్చడం చాలా నచ్చేసింది భవ్యకి. కేక్ రాగానే నైఫ్ ఆమె చేతిలో పెట్టి కట్ చేయమన్నట్టు చూశాడు విరాజ్. నవ్వుతూ ఆ నైఫ్ అందుకొని కేక్ని కట్ చేసి ఫస్ట్ విరాజ్కి తినిపించింది భవ్య. అతడి పెదాలు ఆమె చేయికి తగలగానే ఆమె ఒళ్ళు వనకడంతో ఇంకో పీస్ని తీసి భవ్యకి తినిపించాడు. ఇద్దరు ఒకరికి ఒకరు తినిపించుకున్నాక thank you so much sir, నన్ను పార్టీ అడిగి మీరే నాకు పార్టీ ఇస్తున్నారు, ఇలాంటి సర్ప్రైజ్లు షాక్లు అంది భవ్య. నిన్ను నా ఎంప్లాయీగా కాదు భవ్య, ఫ్రెండ్గా అనుకుంటున్నాను, నచ్చడం లేదా నీకు అలా అని అడిగాడు విరాజ్. నేను అలా అనలేదు కదా సార్, నాకు చాలా బాగా నచ్చింది అని భవ్య చెప్పడంతో అతడి పాకెట్లో ఉన్న ఒక బాక్స్ తీసి అందులో నుండి డైమండ్ రింగ్ తీసి నీకు బర్త్డే గిఫ్ట్గా తీసుకొచ్చాను భవ్య అని ఆమె ముందు పెట్టాడు. అంతే, షాక్తో భవ్య కళ్ళు పెద్దగా అయిపోయాయి. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని కొత్త వాళ్ళందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel Gana stories world. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.